మిత్రులారా నమస్కారం అందరికీ. ఇది మీకు వెనుక ఒక టైటిల్ కనిపిస్తుంది, అదేంటంటే సిర్పూర్ నియోజకవర్గంలో ఆ నలుగురు రాజకీయ జీవితం ముగిసిందా, రాజకీయ భవిష్యత్తు లేనట్టేనా? ఎవరా నలుగురు? ఇక్కడ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఉన్నారు, ప్రస్తుతం విస్తృతంగా సిర్పూర్ నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఎమ్మెల్సీ దండే విఠల్ ఉన్నారు, అర్షద్ గారు ఉన్నారు, రవి శ్రీనివాస్ ఉన్నారు. ఇక్కడ ఆరుగురి ఫోటోలు మాత్రం పెట్టా. టైటిల్ ఏం పెట్టా? సిర్పూర్ నియోజకవర్గంలో ఆ నలుగురు భవిష్యత్తు ముగిసిందా, ఆ నలుగురికి రాజకీయ భవిష్యత్తు లేడా, అసలు సిర్పూర్ నియోజకవర్గంలో గేమ్ చేంజర్ ఎవరు అని గతంలో మాట్లాడా. కానీ మరొకసారి క్లుప్తంగా వర్ణిస్తున్నా. సిర్పూర్ రాజకీయాలు ఎప్పుడు తారుమారయ్యాయి అని క్వశ్చన్ వేస్తే కనుక ఒకటి ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సర్ చెప్పబోయే ముందు మీకు డౌట్ రావచ్చు, ఏంటి సూరన్న ప్రతిరోజు సిర్పూర్ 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 మాట్లాడతావు, వేరే సమస్యలు లేవా అనవచ్చు. ఒక విషయం బాగా గమనించండి, సిర్పూర్ నియోజకవర్గం ఈ దేశంలోనే అత్యంత వెనుకబడిన నియోజకవర్గం. అర్థమైందా? ఎమ్మెల్యేకు బుద్ధి ఉందో లేదో తెలియదు కానీ ఎమ్మెల్యే ఏమంటారంటే మా నియోజకవర్గాన్ని మహారాష్ట్రలో కలపండి అంటాడు ఆయన. అర్థమైందా? మా నియోజకవర్గాన్ని మహారాష్ట్రలో కలపండి అంటాడు ఆయన. అంటే మేము ఇక చేతిలో గాజులు వేసుకున్నామన్నా అంటే ఆయన అసలు ఎమ్మెల్యేని గుర్తించట్లేదు. గమనించండి, ఎమ్మెల్యే గురించి ఇక పొగుడుకుంటూ మాట్లాడే అవసరం లేదు. కానీ అసలు సిర్పూర్లో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు ఉన్నారా లేదా అనేది ఎవరు తెలియదు. ఆయన ఎమ్మెల్యేని కూడా స్థానిక ప్రజలు గుర్తించట్లేదు. ఆయన ఎమ్మెల్యేని ఆయన కూడా ఫీల్ కావట్లేదు. ఇది నగర సత్యం. ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలి? ప్రజలకు అటు ప్రభుత్వానికి ఏ పార్టీ అధికారం ఉన్నా కానీ మధ్యలో వారధిగా పనిచేయాలి, ఫైట్ చేయాలి, ఆ బడ్జెట్ రప్పించాలి, నియోజకవర్గంలో రోడ్డు సమస్యలు తీర్చాలి, వాటర్ సమస్యలు తీర్చాలి, వైద్య సమస్యలు తీర్చాలి, విద్యలో విద్యలో సమస్యలు తీర్చాలి. సిర్పూర్ నియోజకవర్గంలో మాత్రం ఆ సమస్యలు ఎమ్మెల్యే ఎప్పుడు మాట్లాడు. హైదరాబాద్లో వస్తాడు, ప్రెస్ మీట్లు పెడతాడు, రేవంత్ రెడ్డిని తిడతాడు, అటు మోడీని పొగుడతాడు. అవి మాకు అవసరం లేదు. సిర్పూర్లో నువ్వు ఎందుకు గెలిచినా నువ్వు చెప్పాలి, చెప్పవు అది. ఎందుకు చెప్పావు? అసలు నీకు సమస్యలు తెలియదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాగానే మాట్లాడతావు, కానీ అధికార పక్షంలో ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏం చేస్తున్నావు? ఏం చేయవు. నీ గురించి మాట్లాడ టైం వేస్ట్. కానీ నీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళతో ఇది వీళ్ళ సబ్జెక్ట్ చెప్పుకుంటూ చెప్పుకుంటూ అసలు నువ్వు ఎందుకు చెడిపోతున్నావు, నీకు ఎందుకు అభివృద్ధి చేయడం చేత కావట్లేదు, అసలు నువ్వు ఎమ్మెల్యే ఎందుకు కావు అనేది వారిని ఇస్తా. దానికంటే ముఖ్యంగా ఈ ఆరుగురులో కూడా చాలా ప్రత్యేకమైన వ్యక్తి ఎవరంటే అర్షద్ హుస్సేన్. ఈ అర్షద్ హుస్సేనే సిర్పూర్ రాజకీయాన్ని మొత్తం తిప్పేశాడు. రాసి పెట్టుకోండి మీరు. అర్షద్ హుస్సేన్ గారు ఇట్లా మాట్లాడుతున్న దయచేసి నన్ను క్షమించండి, కానీ మీ వల్లనే రాజకీయాలు మొత్తం భగ్నమైపోయినాయి. సిర్పూర్లో మీరు వేసే స్టెప్పును బట్టి రాజకీయాలు ఉంటాయి.
మీరు వేసే స్టెప్ని బట్టే రాజకీయాలు అటు ఇటు తారుమారవుతాయి. ఎందుకు నేను చెప్తా వినండి మిత్రులారా. అర్షద్ హుస్సేన్ గారు ఇక్కడ ఫోటో ఉంది అన్నది బోర్డు మీద వర్ణిస్తా. అర్షద్ హుస్సేన్ గారు దాదాపు ఇప్పుడు గతంలో పనిచేసిన ఎమ్మెల్యే కోనేరు కోనప్ప దగ్గర ఇరవై సంవత్సరాలు ఉండే. ఆయన ఇరవై సంవత్సరాలు ఉండే, అంటే గెలిచింది ఎమ్మెల్యే మూడు సార్లే కానీ ఇరవై సంవత్సరాల నుండి మంచిగా కోనేరు కోనప్పకు దగ్గరగా ఉండే ఆయన. ఆయన ఎప్పుడైతే కోనేరు కోనప్ప నుండి దూరమైండో అప్పుడు కోనేరు కోనప్పకు పులి స్టాప్ ఏర్పడ్డది. కోనేరు కోనప్పకి పులి స్టాప్ ఎక్కడ ఏర్పడ్డది అంటే ఇది పులి స్టాప్. అర్షద్ హుస్సేన్ ఎప్పుడైతే బయటికి వచ్చిండో కోనేరు కోనప్ప నుండి, అప్పుడు కోనేరు కోనప్పకు రాజకీయ భవిష్యత్తు తారుమారైపోయింది. హే నువ్వు పోతే పో, నువ్వు పోతే నేను గెలవనా, నువ్వు ఒక్కనే ఉండవా, నాకు గల్లీ లీడర్ తెలుసు, నాకు బుడ్డ లీడర్ ఉన్నారు, నువ్వు లేకుండా నేను గెలుస్తా అని కోన కోనేరు కోనప్ప ఫీల్ అయ్యాడు. కానీ కోనేరు కోనప్ప పప్పులు ఉడకలే, పప్పులు ఉడకలే. ఈయన చేంజ్ కావడం వల్ల ఏమైంది తెలుసా, వెంటనే ఆయన బీఎస్పీలో వెళ్ళాడు. ఇక్కడ బీఎస్పీలో వెళ్ళిండు. దాదాపు వంద కార్లు పట్టుకొని వందల మంది వేల మంది ప్రజలతో బీఎస్పీలో వెళ్ళిండు. జస్ట్ నాలుగు నెలల గ్యాప్లోనే నాలుగు నెలల గ్యాప్లోనే ప్రవీణ్ కుమార్ సార్కి దాదాపు ముప్పై వేలకు పైగా ఓటు రావడం గల కారణం ఎవరంటే ఆ అర్షద్ హుస్సేన్. దీంట్లో డౌట్ లేదు. అర్షద్ హుస్సేన్ చేంజ్ కావడం వల్ల రాజకీయాలు మొత్తం మారిపోయినాయి, భవిష్యత్తులో కూడా మారిపోబోతున్నాయి. ఎందుకు ఇట్లా ఇట్లా జరిగింది? ఇప్పుడు ఇట్లా నిజంగా కనుక అర్షద్ హుస్సేన్ అనే వ్యక్తి కోనేరు కోనప్పకు లింకపై ఇప్పటికి ఉంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోనేరు కోనప్పకు దాదాపు డెబ్బై వేల ఓట్లతో వచ్చేటి, డెబ్బై వేల ఓట్లు వచ్చేటి. ముప్పై వేల ఓటు బ్యాంక్ కోల్పోయింది ఆయన, ఎవరు ఉండకపోవడం వల్ల, అర్షద్ హుస్సేన్ పోకపోవడం వల్ల. అంటే ఇప్పుడు అర్షద్ హుస్సేన్ ఏమైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రంగంలో దించాడు. జస్ట్ నాలుగు నెలల గ్యాప్ కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ముప్పై వేల పైగా ఓట్లు వచ్చాయి. అదే కనుక అర్షద్ హుస్సేన్ కనుక అదే పోరాటం అదే బీఎస్పీలో కొనసాగుతూ ఒక వన్ ఇయర్ ముందు చేస్తే కనుక ప్రవీణ్ కుమార్ సార్కు డెబ్బై వేలు ఒకటి ప్రవీణ్ కుమార్ సార్ గెలిచేవాడు. కానీ రాజకీయాలు బాగా మారిపోయినాయి. వెంటనే అధికారం కోనేరు కోనప్ప అధికారం పో కోల్పోవడం, జీర్ణించుకోలేకపోవడం, ఆ తర్వాత వెంటనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దేంట్లో బీఆర్ఎస్లో వెళ్ళడం, అది జీర్ణించుకొని అర్షద్ హుస్సేన్ ఇక కుదరదని చెప్పేసి అధికార పార్టీలో కాంగ్రెస్లో వెళ్ళడం జరిగింది. ఇది జరుగుతున్న ఇష్యూ అక్కడ. ఈయన గనక కోనేరు కోనప్ప దగ్గర ఉంటే కోనేరు కోనప్ప విజయం సాధించేవాడు. నువ్వేం చేస్తావు చేసుకో అని చెప్పిండు. ఇప్పుడు ఆయన చేసి చూపించాడు. ఏం చేసిండు? అధికారం లేకుండా చేసిండు. ప్రవీణ్ అర్షద్ హుస్సేన్ గారికి ప్రవీణ్ కుమార్ గారు గెలవాలని ఉందో లేదో తెలియదు కానీ కోనేరు కోనప్ప మాత్రం ఓడిపోవాలని ఉన్నది. ఓడి ఓడి ఓడగొట్టిండు, బరాబర్ ఓడగొట్టిండు ఆయన. ఏమైంది అక్కడ? అధికారాన్ని కోల్పోయాడు. అధికారం విర్రవీగితనం ఆయనకు ఉంది కాబట్టి ఆయన కోల్పోవాల్సి వచ్చింది. ఇది జరిగింది అర్షద్ హుస్సేన్. ఇప్పుడు మళ్ళీ కమ్ టు పాయింట్, మనం ఒకసారి పాయింట్కి వద్దాం. మళ్ళీ మనం పాయింట్కి వస్తే ఇప్పుడు అర్షద్ హుస్సేన్ గురించి మాట్లాడాను నేను. ఆ తర్వాత ఏముందంటే ఇది okay. R S Praveen Kumar R S Praveen Kumar ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రతిరోజు అంటే వారానికి ఒకసారి లేదా రెండుసార్లు సిర్పూర్ నియోజకవర్గంలో కొనసాగుతున్నాడు. ఏ సమస్య వచ్చినా మంచిగా గద్దలెక్క వాలిపోతున్నాడు, పరిశీలిస్తాడు. నిన్నటికి నిన్న కాంగ్రెస్ పార్టీ కథలు ప కథలు పడుతుందా, బిడిజీ అని ఇవ్వండి, మమ్మల్ని కాల్చి చంపండి అని వేలాది మందలతో రోడ్డు రోడ్డు మీద బయట ధర్నా కూడా చేశారు తను. ఇది జరుగుతుంది. కోనేరు కోనప్ప గారేమో మొత్తం పార్టీలు మొత్తం మారుతున్నాడు ఆయన. అధికారంలో ఉంటేనే కోనేరు కోనప్ప ఉంటాడు తప్ప ప్రతిపక్షంలో పట్టుమని పది రోజులు కూడా కోనప్ప ఉండడు. చెప్తున్నా కదా, రాసి పెట్టుకో. Note this point your honour. రెండు నెలలు కూడా అధికారంలో ఆ అధికారాన్ని కోల్పోయిన కోనేరు కోనప్ప రెండు నెలలు కూడా ప్రతిపక్షంలో లేడు. ఏమన్నా అంటే ఏమంటారంటే ప్రజల పక్షంలో ఉన్నా, ప్రజల పక్షంలో ప్రజల కోసం కోట్లాట చేస్తాను, అన్నదానం పెడతాను. పెట్టు అన్నదానం, నీ పర్సనల్ విషయం పెట్టు. కానీ ప్రతిపక్షంలో బలంగా ఎందుకు పోవడం చేయట్లే? ఉండడం అది కదా. అధికారాన్ని కోల్పోయిన నువ్వు పది రోజులైనా ప్రతిపక్షంలో ఉండగలవా? ఉండలేవు. పట్టుమని పది రోజులు ఉండలేవు. రోజుకో పార్టీ, పూటకో పార్టీ, అన్ని పార్టీలు మారినాం. బీఎస్పీ అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ అయినాం, ఒక బీజేపీ ఉంది మిగిలి. అంటే పట్టుమని ప్రతిపక్షంలో ఉండడానికి ఎందుకు ఇష్టపడలే? డబ్బు ఉంది, మస్తు డబ్బు ఉంది, కోట్ల డబ్బు ఉంది, సైలెంట్ అన్నదానం చేసుకుంటుండు. నీకు ప్రజల శ్రేయసే కావాలి కదా, మరి అధికారం అవసరమా నీకు? ప్రజల శ్రేయస్సు కావాలన్నా ప్రజల్లో ఉండు. ఇప్పుడు అర్షద్ హుస్సేన్ ఇప్పుడు ఎట్టున్నాడు మరి? ఎమ్మెల్సీ వైపు ఉన్నాడు. ఎవరు ఏ ఎమ్మెల్సీ వైపు? దండవిట్టల వైపు ఉన్నాడు ఆయన. ఇప్పుడు దండవిట్టలు ఏమైనా అధికారాన్ని కోల్పోయే అవకాశం ఉందంటే నేను చెప్తున్నా కదా, అర్షద్ హుస్సేన్ లాంటి వ్యక్తిని నువ్వు పట్టుకుంటే అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఓటు బ్యాంక్ తిప్పుతున్నట్టు తను. రవి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడాలంటే రవి శ్రీనివాస్ గారు నీతిగా, నిబద్ధతతో, నిజాయితీగా పనిచేసిన వ్యక్తే. కానీ ఎందుకో ప్రజలంత గుర్తింపు లేదు, ప్రజల్లో మాత్రం అసలు గుర్తింపు లేదు. మరి ఎందుకు కోనేరు కోనప్ప గారు ఓడిపోవాల్సి వచ్చింది? మళ్ళీ కోనేరు కోనప్ప గారు మీడియా ముందు మాట్లాడుతూ ప్రజల కోసం ఉన్నా, ప్రజల కోసం అని చెప్తాం. ఒక్క మూడు క్వశ్చన్లకు ఆన్సర్ చేయి కోనేరు కోనప్ప. సిర్పూర్ నియోజకవర్గంలో పది సంవత్సరాలు గెలిచిన నువ్వు, పది సంవత్సరాలు పరిపాలించిన నువ్వు, పది సంవత్సరాలు కుర్చీలో కూర్చున్న నువ్వు, కాంట్రాక్టర్లు ఎవరు? ఆంధ్ర వాళ్ళ, తెలంగాణ వాళ్ళ? పేదవాళ్ళు ఎవరన్నా కాంట్రాక్టర్లు ఉన్నారా? పోరు తెలంగాణ వాళ్ళు ఎవరున్నారా? ఆంధ్ర కాంట్రాక్టర్లకే రోడ్డు పనులు, ఆంధ్ర కాంట్రాక్టర్లకే వెల్ఫేర్ పనులు, ఆంధ్ర కాంట్రాక్టర్లకే బ్రిడ్జి పనులు అన్నీ మొత్తం వాళ్ళకి ఇచ్చావు. నేను ప్రజల కోసం ఉన్నా. ఎవరిని డెవలప్ చేస్తున్నావు? ఆంధ్ర వాళ్ళని డెవలప్ చేస్తున్నావు, number one. Number two, quarries ఉన్నాయి ముత్తంపేటలో, నాలుగు క్వారీస్ ఉన్నాయి. ఆ క్వారీస్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? ఆ క్వారీస్ ఎండీలు ఎవరు? దానికి సీఎండి వాళ్ళు ఎవరు? ఆంధ్ర వాళ్ళు. మరి ఎక్కడ తెలంగాణకు న్యాయం చేసింది ఎక్కడ?
చెప్పండి? పేపర్ మిల్లో పనిచేసిన ఉద్యోగాల సంఖ్య ఎవరు? బయట వాళ్ళు. మరి తెలంగాణలో ఉన్న స్థానిక ఉద్యోగాలు ఏమి ఇచ్చావు? ఇయ్యలే. అంటే మొత్తం ఆంధ్ర పెత్తన విధానం ఇక్కడ కొనసాగిస్తూ మళ్ళీ తెలంగాణ పబ్లిక్ కోసం, సిర్పూర్ పబ్లిక్ కోసం మాట్లాడతాం. సిర్పూర్ పైన నువ్వు ఏమైనా చేస్తున్నావు అంటే మజ్జిగ పంపిణీ, అంబలి పంపిణీ, అన్నదానం ఇది చేస్తున్నావు, అద్దప్ప ఏం చేయట్లేదు. కాబట్టి ప్రజలు గుర్తించారు. అర్షద్ హుస్సేన్ రూపంలో ఆయన బయటకు వచ్చేసి ఆయన నిన్ను ఓడిగొట్టడానికి ప్రథమ కాడు కూడా అయ్యాడు. ఆయన ఓడిపోయాడు, ఈయన మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాడు, దిల్ ఖుష్. కోనడు కోన ఓడిపోయాడు అంటే నన్ను బయటికి వెళ్ళిపోమని చెప్పిండు, బయటికి వెళ్ళిపోయినా నా సంగతి నేను చెప్తాను చెప్పి బరాబర్ సంగతి చెప్పిండు. ఇప్పుడు ఇక్కడ చెప్తాను. ఇప్పుడు మనం ఈయన గురించి మాట్లాడదాం కొంచెం, పాల్వాయి హరీష్ బాబు గురించి. పాల్వాయి హరీష్ బాబు గారిని ఎమ్మెల్యేగా ఎవరు గుర్తించట్లేదు, గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యే గుర్తించట్లేదు. ఆయనకు స్థానిక సమస్యలు పట్టవు, ప్రాణహిత చేవెళ్ల గురించి మాట్లాడు, సిర్పూర్లో హాస్పిటల్ గురించి ఆయన మాట్లాడు, ఎందుకంటే డాక్టర్ కాబట్టి. ఇక హాస్పిటల్ బాగుంటే ఆయన ఆయన హాస్పిటల్కి ఎవరు వెళ్ళరుగా, అట్లా ఆయన విధానం అట్లున్నది. ఇక మాట్లాడి వేస్ట్ అంటారు కదా, ఆయన ఆయన ఎవరు గుర్తించట్లే, ఎమ్మెల్యేగా గుర్తించట్లే. సిర్పూర్లో ఆయన్ని అసలు ఎమ్మెల్యే అవును కూడా ఆయనకు కూడా తెలియదు, అర్థమైందా? ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వ్యక్తులు ఏమంటారంటే, కోనడు కోనప్పుడు ఓడగొట్టాం, బాగుంది, నేను గెలవలే, కానీ ఇంకో దుర్మార్గుడు వచ్చింది, ఇంకో దొర వచ్చింది అక్కడ, ఇంకో దొర వచ్చి పరిపాలిస్తాను, ఆయన పరిపాలన తెలవట్లేదు, పరిపాలన ఆయన రాదు, ఫండ్స్ తీసుకొని రాడు, ఏమైనా హైదరాబాద్లో వెళ్ళడం, ప్లేస్మెంట్లు ఇవ్వడం ఇది తెలుసు, ఈయన వల్ల కూడా ఏమైతలేదు, అసలు ఎందుకు గెలిపించామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తాను ఆయన. ఇప్పుడు అందరి చూపు ఎవరి వైపు ఉందంటే నెంబర్ వన్ ఇద్దరు వైపు ఉంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వైపు ఉంది, దండే విఠల్ వైపు ఉంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అనుచరుడు ఎవరు దగ్గర? అర్షద్ హుస్సేన్. దండే విఠల్కి అనుచరుడు దగ్గర ఎవరు? అర్షద్ హుస్సేన్. అంటే ఈ ఇద్దరికి దగ్గర ఎవరు? అర్షద్ హుస్సేన్. ఈయన ఈయన గురించి మాట్లాడదలుచుకోలే, ఎవరి గురించి? ఎం మన ఎమ్మెల్యే గురించి, ఎందుకంటే నా దృష్టిలో ఆయన ఎమ్మెల్యే కాదు, ఆయన గురించి మాట్లాడను ఎక్కువ. ఇప్పుడు త్రికోణం ఉంటుంది ఇక్కడ, గమనించండి, నేను త్రికోణ త్రికోణం ఇది చెప్తా, కొంచెం నాది కొంచెం సబ్జెక్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది ఉన్నది ఆర్ఎస్పి ఇటువైపు ఉన్నాడు, ఓకేనా? ఇటువైపు ఏమో దండే విఠల్ ఉన్నాడు, ఓకేనా? ఇటు ఎమ్మెల్యే ఇక ఓకే. ఈ వీళ్ళిద్దరిని కూడా ఇద్దరికి బాగా కూడా ఎవరు? ఆర్ఎస్ హుస్సేన్ ఉంటాడు, ఇద్దరికి దగ్గర కూడా. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో అర్షద్ హుస్సేన్ ఎవరికి సపోర్ట్ చేస్తే అతను మాత్రం గెలుస్తాడు. ఇప్పుడు అర్షద్ హుస్సేన్కి ప్రవీణ్ కుమార్ గారి కాంటాక్ట్లు ఏమంటే ఉంటాయి, బరాబర్ ఉన్నాయి, ఎందుకంటే గురు శిష్యులు వాళ్ళు. ఎందుకంటే సిర్పూర్ నియోజకవర్గంలో అర్షద్ హుస్సేన్ ప్రవీణ్ కుమార్ సార్ని దగ్గర నుండి నడిపించిన వ్యక్తి, ఎన్నో వేల కిలోమీటర్ పాదయాత్ర చేయించాడు ఆయనతో. ఓటుకు నోటు అవసరం లేదని చెప్పేసి ఇది డబ్బా పట్టుకొని రూపాయి రూపాయి అడుక్కున్న వ్యక్తి అర్షద్ హుస్సేన్. అంటే అడిగిండు అంటే ఓటు విలువ కూడా తెలియజేసిండు, ఎవరితో అనుసంధానం అయ్యి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో అనుసంధానం చేయించాడు, ఓకే. ఇప్పుడు ఈయనటువంటి ఆర్ఎస్పీ ఏమో బీఆర్ఎస్ రావడం వల్ల మొత్తం కోనడు మన అర్షద్ హుస్సేన్ వెళ్ళిండు, కాంగ్రెస్కి వెళ్ళాడు. కాంగ్రెస్కి వెళ్ళి ఎవరికి మద్దతు ఇస్తాను? దండ విఠలకి మద్దతు ఇస్తాను. అర్షద్ హుస్సేన్ ప్లస్ సిడిఎం గణపతి ఇద్దరు ఉన్నాడు, అవుతుందా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఎవరున్నాడు? కోనేరు కోనప్ప ఉన్నాడు.
కోనేరు కోనప్ప ప్రతిపక్షం అయిపోయాడు, రవి శ్రీనివాస్ ప్రతిపక్షం అయిపోయాడు. ఇవి ఇద్దరు అంటే వీళ్ళది ఒక వీళ్ళది ఒక వీళ్ళు వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. కోనేరు కోనప్ప కూడా రవి శ్రీనివాస్ కాంగ్రెస్ ఉన్నాడు. మొన్నటికి మొన్న నేను ఇండిపెండెంట్ ఉంటా, ఇండిపెండెంట్ గెలుస్తా అని చెప్పిండు. మళ్ళీ మరుసటి రోజే మాట మార్చిండు, రేవంత్ రెడ్డి సమక్షంలో వెళ్ళిండు, చర్చలు జరిపిండు, మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్లో ఒక వర్గం అయింది, ఏంది రవి శ్రీనివాస్ కోనేరు కోనప్ప ఒక వర్గం అయింది, సిడెం గణపతి అర్షద్ హుస్సేన్ దండవిట్లో ఒక వర్గం అయింది. ఇక బీఆర్ఎస్ వచ్చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక వర్గం అయింది. ఇది ప్రజెంట్ జరుగుతున్న అక్కడ రాజకీయ సిచ్యువేషన్. అయితే అర్షద్ హుస్సేన్ మాత్రం దీనిలో గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. గేమ్ చేంజర్ అర్షద్ హుస్సేన్. ఈ అర్షద్ హుస్సేన్కు ప్రవీణ్ కుమార్ సార్కి మంచి అనుబంధాలు ఉన్నాయి. పుట్టు మన ఒకవేళ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కనుక అర్షద్ హుస్సేన్ ప్రవీణ్ కుమార్ సపోర్ట్ చేసిన భారీ మెజార్టీ ప్రవీణ్ కుమార్కి. లేదు అనుకో అర్షద్ హుస్సేన్ కనుక దండవిట్లు సపోర్ట్ చేసిననుకో దండవిట్లకి అంత ఫెయిత్ ఉన్నట్టు నటిస్తాను తప్ప ఫెయిత్ అర్షద్ హుస్సేన్ ఉంది, ఆయనకు లేదు ఎక్కువ ఫెయిత్. ఏదో ప్రజలు పర్యటిస్తాను, మాటకారి కాదు. ఎప్పుడు దండవిట్లు గారు వచ్చేసి ప్రజల సమక్షంలో మాట్లాడలేక లేదు, ప్రెస్ మీట్లు ఇచ్చినట్లేదు, సమస్య నుంచి మాట్లాడారు. రండి స్టూడియో కానీ స్టూడియోకి రావడం చేత కాదు ఎవరికి, దండవిట్లు చేత కాదు. చెప్తున్నా ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్టూడియోకి రండి అంటే రాడు, మాట్లాడు, సమస్యలు చెప్పాడు, సిరిపూర్ల గురించి ఎక్కువ మాట్లాడు, మాట్లా మాట్లాడాలి కొంచెమన్నా, ఆయన లేదు, ఈయన మాట్లాడతారు. ఈ రాజకీయాన్ని దింపుతారు అర్షద్ హుస్సేన్. ఇప్పుడు ఆయనకు సపోర్ట్ చేసిండు అనుకో, సపోర్ట్ చేసినంత మాత్రాన కూడా గెలుపు అనేది కొంచెం డౌట్ డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఇతను చేసినట్టు అతను పని చేయాలి కదా. ఇది ఒక వర్గం అయిపోయింది, సిడిఎం గణపతి అర్షద్ హుస్సేన్ దండవిట్లో ఒక వర్గం అయిపోయింది, కోనేరు కోనప్ప రవిశంకర్ ఇంకో వర్గం అయిపోయింది. ఈ రెండు వర్గాలు మాత్రం సిర్పూర్లో ప్రజెంట్ కొనసాగుతున్నాయి. ఇక బీజేపీ ఎమ్మెల్యే గురించి ఎవరు మాట్లాడలే, ఇక ఆయన గెలిచినా గెలవకున్నా లేడనిపిస్తున్నది. అయితే ఈ మధ్యలోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమో ధర్నాలు చేయడం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొంచెం రాష్ట్రంతో మాట్లాడేసి ప్రధాన పత్రిక ప్రతిపక్షంగా పనిచేస్తాను. నా డౌట్ ఏంటంటే గేమ్ చేంజర్ ఉన్న అర్షద్ హుస్సేన్ ఎట్లయితే కోనేరు కోనప్ప గద్దె దించిందో ఇద్దరిలో ఒకరికి మాత్రం ఒకరిని మాత్రం గద్దె దించుడు ఖాయం. దండవిటలు ఓడిపోయినా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోయినా దానికి కారణం ఎవరైతే ఇతనే అవుతాడు అది ఖచ్చితంగా. మీరే వినండి మిత్రులారా, అర్షద్ విషయంలో కొన్ని ఆరోపణలు ఉండొచ్చు, నేను ఆరోపణల గురించి మాట్లాడలే. ఆయన కబ్జాలు చేసిందంటారు కొందరు, ఆయన బాగా సంపాదించారంటారు, కొన్ని వేల వందల కోట్లు ఆస్తి ఉందంటారు, రోజు రోజు ఆయనకు బాగా డబ్బులు వేసి అంటారు. అది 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 మరి నేను దగ్గర ఉండి చూసినట్టు అది మాత్రం నిజంగా అనిపిస్తుంది. కానీ కొన్ని అయితే ఆరోపణలు ఉన్నాయి, అవి నిజమో కాదో నా దృష్టిలో నిజం కాదు. ఏదేమైనప్పటికీ మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి దండవిటలకి కోనేరు కోనప్పకి మధ్యలో గేమ్ చేంజర్గా ఉన్న వ్యక్తి అర్షద్ హుస్సేన్. అర్షద్ హుస్సేన్ ఎవరైతే కాపాడుకుంటారో వాళ్ళ కొంచెం గెలుపుకు దగ్గర వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దయచేసి ప్రవీణ్ కుమార్ గారు కూడా నేను చెప్తున్నా, కొంచెం మీరు పార్టీ కోణంలో మిమ్మల్ని ఇంకా చూడట్లేదు జనాలు, ఏ ఉద్యమ కోణంలో చూస్తాను కాబట్టి కొంచెం దగ్గర తెచ్చుకోండి. దండవిఠల్ గారు కొంచెం ఆయనకు సపోర్ట్ ఉన్నాడు కాబట్టి మరి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చెప్తున్నా ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేదు అని మనం ఆలోచిస్తే కనుక ఇక్కడ నాలుగు ఫోటోలు ఉన్నాయి, మీకు కనిపించాయి. ఇక్కడ నాలుగు ఫోటోలు ఉన్నాయి.
నలుగురికి మాత్రం రాజకీయ భవిష్యత్తు లేదు, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఎవరికి లేదు? ఆ నలుగురికి లేదు. కోనేరు కోనప్పక కోనేరు కోనప్ప రాజకీయ చాప్టర్ క్లోజ్, గుర్తుపెట్టుకోండి. ఆయన రాజకీయ చాప్టర్ క్లోజ్ అయింది, గెలవడు, నగన సత్యం, అస్సలు గెలవడు ఆయన. వారసత్వాలు పనికి రావు, ఇక చెక్ పెట్టేశారు. ఎందుకంటే ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ, ఆంధ్ర ఆంధ్ర విధానాలు తెలంగాణ ప్రజలు గమనించారు కాబట్టి కుదరదు. కొంచెం సేవ చేసే గుణం ఉందేమో అక్కడక్కడ, అన్నదాన సత్రం కావచ్చు, మజ్జిగ పంపిణీ కావచ్చు, ఎవరైనా చనిపోతే పెళ్లి పెటకలు వెళ్ళేసి డబ్బులు ఇవ్వడం కావచ్చు, కొన్ని కొన్ని సేవా కార్యక్రమం అట్నే చేయి, అట్నే చేయాలని కోరుకుంటున్నా. అధికారం అవసరం లేదు నీకు, వయసు కూడా అయిపోయింది, ప్లీజ్ రెస్ట్ తీసుకో. నేను అంటున్నా, రెస్ట్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే మళ్ళీ మంచి మంచి కార్యక్రమాలు చేయాలి కాబట్టి రెస్ట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా అధికారం ఉంటే బెటర్ కదా. వాళ్ళ అధికారం ప్రతిపక్షంగా ప్రశ్నించు, నువ్వు ప్రశ్న నువ్వు ప్రశ్నించే వ్యక్తి ఉండాలి కోనప్ప. ఎప్పుడు అధికారం అవసరం లేదు అంటే నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. రెండవది పాలు హరీష్ బాబు చాప్టర్ క్లోజ్ లేదు, చాప్టర్ లేదు ఆయనకి, చెప్ ఆయన దగ్గర మ్యాటర్ లేదు, చాప్టర్ లేదు, ఏం మాట్లాడలేదు, అదే మ్యాటర్ లేదు అంటున్నా, ఏం మాట్లాడలేదు, ఏం చాప్టర్ లేదు, సిద్ధాంతం లేదు, వ్యూహాంతం లేదు, ఏం తెలియదు, అసలు మాట్లాడే విధానం ఆయన రాదు, ఆయన చాప్టర్ క్లోజ్. ఇప్పుడు రవి శ్రీనివాస్, ఇక వీళ్ళిద్దరిది డ్రామా కాదు వాస, కోనేరు కోనప్ప రవి శ్రీనివాస్ మా మామూలు డ్రామా అంటారు, నా దృష్టిలో డ్రామా కాదు, కానీ రవి శ్రీనివాస్ ప్రజలు గుర్తించట్లేదు, చాప్టర్ క్లోజ్. ఇప్పుడు ఎవరి చాప్టర్ ఉంది? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్లస్ దండే విఠల్ ఉన్నాడు. ఈ ఇద్దరిలో గేమ్ చేంజర్గా ఉన్నది ఏమంటే అర్షద్ హుస్సేన్. మరి ఈ అర్షద్ హుస్సేన్ చాప్టర్ ఏమవుతుందో మనం ఒకసారి చూద్దాం. మరి అర్షద్ హుస్సేన్ గారు ఎవరికి మద్దతు ఇస్తారనేది సస్పెన్స్. గేమ్ చేంజర్ ఎవరు మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Thank you very much. చూస్తున్నారు Suranna T V. Thank you very much. Bye bye.